ఎలా ఉన్నారు? అంకుల్ ఆంటీ బాగున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫాదర్స్ గురించి పంచుకోవాలని ప్రేరేపింపబడ్డాను. ప్రతి పురుషుడు ఏ పాత్రలో ఉన్నా, అది తండ్రి అయినా, తోబుట్టు అయినా, భర్త అయినా, కుమారుడైనా, ఏ పాత్రలో, అల్లుడైనా, ఏ పాత్రలో మీరు ఒక పురుషుడిని పెట్టినా ఆ పురుషుడికి ఎదుర్కొని ఒక బాధాకరమైన ప్రశ్న ఏంటిదో తెలుసా? నువ్వేమి చేసావు మా కొరకు? What did you do for us? కదా. ఏ కుటుంబంలో అయినా చూడండి, ఈరోజు ప్రతి తల్లిదండ్రిగా ఉన్న వారు ఎదుర్కొనే ప్రశ్న, ఏం చేశారు మా కొరకు మీరు? మేము అడిగింది ఎప్పుడు ఇవ్వలేదు, కొని ఇవ్వలేదు, లేకపోతే నాకు స్వేచ్ఛ లేదు, ఇది లేదు, అది లేదు అనే విధంగానే మనం వింటూ ఏమి చేశారు అనే మాటనే మనం వింటుంటాం. కానీ వారు చేసిన దానికి కృతజ్ఞత కలిగి ఎన్నడూ మనం జీవించం. ప్రాముఖ్యంగా ఈ ప్రశ్న ప్రతి తండ్రి ఎదుర్కొనేది. ఏ కుటుంబంలో అయినా మీరు చూడండి, నేను అడిగింది ఎప్పుడు ఇప్పియలేదు, ఇప్పటివరకు నాకు ఏం కొనిచ్చారు అనే మాట, ఏమి చేశారు నా కొరకు అనే మాట ఎక్కువ మటుకు మనం కుటుంబాలలో వింటూ ఉంటాం. కానీ ఈరోజు అంకుల్, అన్నయ్య, తమ్ముడు, నేను చెప్పే మాట, ప్రతి భార్యగా ఉన్నా, తల్లిగా ఉన్నా, తోబుట్టుగా ఉన్నా, లేకపోతే ఏ రీతిలో ఉన్నా ఒక పురుషుడు ఎదుర్కొనే ఈ ప్రశ్న ఏమి చేశావనేది ఎంతో బాధాకరమే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి. ఈ వీడియో ఒక ఆటో డ్రైవరు వెనుకున్న ప్యాసింజర్ వీడియో తీస్తున్నాడు. ఆ ఆటో డ్రైవర్ ఆ డ్రైవింగ్ చేస్తుంటే ఎందుకో ఆ ప్యాసింజర్ కళ్ళు అతని షర్టుపై పడితే షర్ట్ అంతా బాగానే కనపడుతుంది, కానీ కాలర్ కానీ మీరు గమనిస్తే బొంతకుట్లు వేశారు. అనగా తన జీవితంలో బిడ్డలు బాగుండాలి, భార్య బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని చెప్పి ఒక తండ్రి త్యాగం చేసి ఈ విధంగా జీవిస్తుంటే ఆ తండ్రికి అడిగే ప్రశ్న, ఏమి చేసావు మా కొరకని. ఈ వీడియోని చూడండి. ఒక చేతు లేకపోయినా కుటుంబాన్ని పోషించాలి, కుటుంబంలోని బిడ్డల అవసరతలు తీరాలి, ఫీజులు కట్టాలి, వారికి ఉన్న కోరికల్ని నెరవేర్చాలని ఒక ఉద్దేశముతోని ఇతను ఇంత ప్రయాసపడుతుంటే, ఇది కూడా ఒక ట్రావెలర్ ఆ వీడియో తీశాడు, ఆయన పడుతున్న కష్టాన్ని. ఏమి చేసావు మా కొరకు అనే ప్రశ్న వింటుంటాడు. నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం అందరం వయసులో పెరుగుతుంటాం, మన తల్లిదండ్రులు కూడా వయసులో పెరుగుతుంటారు. కానీ మీరు ఆలోచించవలసింది ఎంత కష్టపడతాడు తండ్రి అని. ఆ విలువ ఉండదు. ఎంత కష్టపడతాడు భర్త, ఎంత కష్టపడతాడు ఒక కుమారుడిగా, ఎంత కష్టపడుతుంటారు ఒక అల్లుడుగా అనేది గమనించాలి. బ్రదర్, మా ఇంట్లో అలా ఉండదు. మీ ఇంట్లో అలా ఉండకపోతే ఈ వీడియోని చూపెట్టండి. మీ ఇంట్లో అలా ఉంటే ఇలాంటి ప్రశ్నలు మీరు వేయకండి అనేది నా మనవి. ఈ విధంగా మీ జీవితాలు ఉండాలి అని, మీ కుటుంబంలో తండ్రి పాత్ర, భర్త పాత్ర, కుమారుడి పాత్ర, తోబుట్టు పాత్ర, ఇంకే పాత్ర పోషిస్తున్న వారికి మీరు కృతజ్ఞతలై జీవించాలి అని చెప్పి, లేకపోతే ఈ పాత్రలు సరిగ్గా పోషించకుండా ఉన్నవారు, ఈ విధమైన జీవితాన్ని జీవించకుండా బాధ్యతారహితంగా జీవిస్తున్న వారు ఉంటే ఈ వీడియోని చూపెట్టండి. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తాం.
ఎవరు మేము మీ కొరకు ప్రార్థించేవారు? మన తండ్రి సమానులైన జోషన్న గారు, మీ ప్రియతమ అన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం మీ కొరకు రోజంతా మేము ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబంలో ఒక మంచి వాతావరణం ఉండాలి, కృతజ్ఞత కలిగిన జీవితాన్ని ఉండాలి, ఉన్న దాంట్లో సంతృప్తి కలిగిన జీవితం ఉండాలి అని చెప్పి మేము ప్రార్థిస్తాం. అలా మీ జీవితాల్లో మీ ప్రార్థన మనవులు ఉంటే మాకు తెలియజేయండి. మీ జీవితాల్లో పురుషులు ఇంత బాధ్యతగా జీవించాలని, ఇలా జీవిస్తున్న వారి పట్ల మీరు కృతజ్ఞతగా జీవించి ఈ బాధాకరమైన ప్రశ్న అడగకూడదు అనేది నా మనవి. అలాంటి వాతావరణం, కృతజ్ఞత కలిగిన వాతావరణం, ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉన్న వాతావరణం దేవుడు మీ కుటుంబాలలో అనుగ్రహించునుగాక. ఆమెన్.